కామెంట్ చేసేవాళ్ళు మీరు రావడం లేదని. కానీ ఒకే ఒక పని చేశాను. ఆయనకు హై స్కూల్ డేస్లో కొంత ప్రాబ్లం ఉంది, ఇంకా బాగా చదువుకోవాలి, ఫండమెంటల్స్లో కొంచెం వీక్గా ఉన్నారంటే నారాయణ గారిని పిలిపించి, నారాయణ గారు మంచి టీచర్లు పంపేయండి, ఇతన్ని మేము అక్కడికి బయట పంపించాలంటే ఆ ఫౌండేషన్ లేకపోతే మళ్ళీ తిరిగి వచ్చేస్తాడు, అది రాకుండా ఉండాలంటే మీరు కొద్దిగా ఫోకస్ చేయమని చెప్తే ఒక 1.5 year, ఒక 1 year అనుకుంటాను, రైట్ టైం. అక్కడి నుంచి ఎఫెక్టివ్గా కోచింగ్ ఇప్పించా, సప్లిమెంటేషన్. అది అయిన తర్వాత కార్నెగీ మెలన్ పంపించాలంటే మెరిట్తో రాజిరెడ్డి గారు అక్కడ తీసుకున్నారు. ఆ తర్వాత ఆయన స్వశక్తితో వరల్డ్ బ్యాంక్లో పనిచేశాడు అప్రెంటిస్గా, ఒక కంపెనీలో పనిచేశాడు, సింగపూర్ పిఎం ఆఫీసులో పనిచేశాడు. Then ఆటోమేటిక్గా స్టాన్ఫోర్డ్లో వాళ్లే పిలిచి ఎంపిక చేసుకునే పరిస్థితికి వచ్చారు. ఎందుకు నేను ఇవన్నీ మీకు చెప్పానంటే, ఒకసారి మీరు స్టాండర్డ్గా తయారు చేయగలిగితే ఇంకక్కడి నుంచి తిరిగి చూడవలసిన అవసరమే ఉండదు. నేను ఫస్ట్ టైం ముఖ్యమంత్రి అయ్యాను. ముఖ్యమంత్రి అయితే ఆల్ ఇండియాలో ఐఐటీస్ అడ్మిషన్స్ ఎన్ని ఉన్నాయని చూశాను. చూస్తే మన వాళ్ళు చాలామంది ఐఐటి చదవడం లేదు, ఎంపిక కావడం లేదు. నాకు అక్కడ మీ అందరికీ కొంతమందికి ఐడియా ఉంటుంది, ఐఐటి రామయ్య అని ఉంటాడు, చుక్కా రామయ్య, ఒక బ్యాగ్ వేసుకొని తిరుగుతూ ఉంటాడు. ఆయన చూస్తే మనకి ఈయన అనిపిస్తుంది, కానీ ఒక టెస్ట్ పెడతాడు, 10,000 మంది అటెండ్ అవుతారు. అక్కడి నుంచి 100 మందిని సెలెక్ట్ చేస్తాడు. నా దగ్గరికి చాలామంది వచ్చారు, మీరు ఐఐటి రామయ్య చెప్పండి సీట్ ఇప్పించమని. నేను ఫోన్ చేస్తే మీరు ఏదైనా అడగండి కానీ సీటు మాత్రం ఇవ్వనని కరాఖండిగా చెప్పేసేవాడు. చాలామంది అఫెండ్ అవుతారు, సీఎంలు కోప్పడతారు, ఏంటి ముఖ్యమంత్రి చెప్తే సీటు ఇవ్వవా, ఏంటి నీ కథ అని. అవసరమైతే ఆ ఇన్స్టిట్యూట్ పై రైడ్ చేసేవాళ్ళు. నాకు ఆయన మీద గౌరవం పెరిగింది. ఒకరోజు పిలిచాను, రామయ్య గారు, మీరు చాలా బాగా చేస్తున్నారు, ఏంటి సీక్రెట్ ఏంటి చెప్పమన్నాను. నేను చెప్పింది చెప్పాడు. సీక్రెట్ ఏమి లేదు సార్, మీరు అనుకున్నట్టే నేను 100 మంది సెలెక్ట్ చేసుకుంటాను, 100 మందిని బాసరాకు తీసుకెళ్తాను, అక్కడ గోదావరిలో స్నానం చేపిస్తాను, 3 రోజులు అక్కడే పెట్టి మెడిటేషన్ చేపిస్తాను, అక్కడి నుంచి తీసుకొస్తే మాత్రం ఇంకా రుబ్బుడే రుబ్బుడు తప్ప వేరే కార్యక్రమమే లేదు. ఎవరు చెప్పారు నిన్ను ఆ విధంగా తయారు చేశాను కాబట్టి 100కు 100 మంది ఐఐటిలో సెలెక్ట్ అవుతారని చెప్పాడు. అది రహస్యం. నేను అక్కడి నుంచి నేను ఏది పట్టుకున్నా మళ్ళీ వదిలిపెట్టాను కదా, అక్కడి నుంచి నేను ఆలోచించాను. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ మీతో మాట్లాడుతూనే ఆల్ టాప్ పీపుల్ అందరినీ రమ్మని, అప్పట్లోనే ఈ కార్పొరేటివ్ అందరినీ రమ్మన్నాను. మీరందరూ ఏం చేస్తారో నాకు తెలియదు, మనం ఐఐటికి పోవాలి, ఇండియాలో ఉండే ఐఐటి సీట్స్ మనం కనీసం 5-6% సంపాదించుకోవాలని చెప్పి గట్టిగా చెప్పాను ఒక 2-3 ఏళ్ళు పెట్టి. ఆ దెబ్బతో మీరు చూస్తే ఈరోజు భారతదేశంలో ఐఐటి ఎక్కువ అడ్మిషన్స్ వచ్చేది తెలుగు పిల్లలకే వస్తున్నాయి, 20% పైన. ఒక స్టేజిలో బిట్స్ పిలాని వాళ్ళకు ఆశ్చర్యం వేసింది. బిట్స్ పిలాని ఎగ్జామ్లో మొత్తం ఆంధ్ర వాళ్ళు వచ్చేస్తున్నారు, 70% వస్తున్నారు. ఇది బిట్స్ పిలాని కాదు, ఇది ఆంధ్ర పిలాని అయిపోయింది. ఏం చేయాలని మీరేదో